ఎంత కష్టపడి చేసినా లైకులు మాత్రం చాలా తక్కువ వస్తున్నాయి ఫ్రెండ్స్. ఎంతగా అడుగుతున్నామంటే రోజు ప్రతిరోజు మీకు చాలా చాలా రిక్వెస్ట్ చేస్తున్నాం. వీడియో నచ్చుతుంది అని అంటున్నారు, కామెంట్ చేస్తున్నారు, లైకులు మాత్రం ఎందుకు రావట్లేదో అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. చాలా బాధగా ఉంది. కానీ మన స్టోరీస్ చాలా మందికి రీచ్ అవ్వాలి అనే ఆలోచనతో చేస్తున్నాము. అందుకే ఇంతగా అడుగుతున్నాము, మిమ్మల్ని ఆ, వేడుకుంటున్నాము ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, మీరు మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియో చూడగానే దయచేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మన స్టోరీస్ మంచి మంచి ఇంకా ఇంకా ముందుకెళ్దాం మనం తొందరగా. అందుకే చూడగానే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి అబ్బా.
మనం చూస్తున్నాం, హ్యాపీగా అవుతున్నాం, ఇంకా చాలా కామెంట్ చేస్తున్నాం, సంతోషంగా అనిపిస్తుంది అక్క. లతక్క చాలా చాలా సంతోషంగా ఉన్నాం, రెండు రెండు వీడియోలు పెడుతున్నారు, మాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది అని చాలా బాగా కామెంట్ చేస్తున్నారండి. మీకు అందరికీ చాలా చాలా thanks చెప్తున్నాము. అలాగే వీడియో చూడగానే వెంటనే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. ఇంకా మనకు మంచి లైక్లు వస్తే ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోలు చేసుకుందాం ఫ్రెండ్స్. ప్లీజ్ అబ్బా, ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాం, లైక్ చేయండి అబ్బా.
పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంటింటి రామాయణం ఎనభై ఏడో ఎపిసోడ్కి వెళ్ళిపోతున్నాం ఈ రోజు. అయితే వెంటనే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని ఎలా ఉందనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మంచిగా ఎవరైతే కామెంట్ చేస్తారో వాళ్ళని మెన్షన్ చేసి పిన్ చేస్తాము. ప్లీజ్ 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 లైక్ చేయండి.
మా ఆయన స్వీట్ కోసం పోయి అక్కడనే పోయిన స్వీట్ ఈయన తయారు చేసుకొని వస్తున్నాడేమో, ఫోన్ చేయాలి. హలో, ఏమండి శ్రీవారు, స్వీట్ తీసుకొస్తున్నారా లేదంటే షాప్నే ఎత్తుకొస్తున్నారా చెప్పండి. ఎంత లేట్ అయిందండి మీరు వెళ్ళి?
ఆ బంగారం వస్తున్నానే, ఫ్రెండ్స్ కనిపిస్తేను మాట్లాడుతున్నానే. విషయం ఇంకా నేను సంతోషంలో ఉన్నాను కదా, ఇక అందరినీ కలిసి మాట్లాడిస్తున్నాను. ఇక్కడ నలుగురు ఫ్రెండ్స్ కనిపించారు స్వీట్ షాప్ దగ్గర.
ఎంతసేపు అండి మాట్లాడడం? ఒక ఐదు నిమిషాలు మాట్లాడొచ్చేయాలి కదండి, మనం ఇంకా గంగ దగ్గరికి వెళ్ళాలి. రండి త్వరగా.
ఆ వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నాను డార్లింగ్, ఇంకెంతసేపే, ఒక పది నిమిషాల్లో నీ ముందుంటాను. నువ్వు రెడీ అయ్యావా? అంతా మ- ఓకే కదా?
అంతా ఓకే అండి, నేను అన్ని రకాలుగా మీకు ఇష్టమైనట్టుగానే రెడీ అయ్యాను. కొత్త శారీ కట్టుకున్నాను, బొట్టు పెట్టుకున్నాను, మీరు తెచ్చిన నెక్లెస్ వేసుకున్నాను, పువ్వులు పెట్టుకున్నాను, అన్నీ పెట్టుకొని రెడీగా ఉన్నానండి. ఇంకా మనం వెళ్ళడం ఒకటే ఆలస్యం.
ఒక్క మాటలో చెప్పాలంటే లక్ష్మీదేవిలాగా రెడీ అయ్యావన్నమాట. నా బంగారం నువ్వు చూడడానికి రెండు కళ్ళు సరిపోవు నాకు. ఇప్పుడు వస్తున్నాను, ఆతృతగా వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నాను.
అబ్బా మీరు మరీను రోజు చూస్తారు కదండి, ఎందుకు ఆతృతగా వస్తారు? నెమ్మదిగా రండి. మీకు ఒకసారి ఇలా అయినాక నేను అది తలుసుకో కూడా తలుసుకోలేనండి. ప్లీజ్ తొందరగా రండి, కానీ నెమ్మదిగా రండి బంగారం. ఓకేనా శ్రీవారు, చెప్పేది వినండి, అలా స్పీడ్గా రాకండి, మీకు పుణ్యం ఉంటుంది. నాకు అది తలుసుకుంటేనే భయం వేస్తుందండి, తలుసుకోవద్దని అనుకుంటున్నానండి, ప్లీజ్ అండి.
అబ్బా ఆ క్షణం గుర్తు చేయకే బంగారం, నీకు పుణ్యం ఉంటది.
ఆ నేను మర్చిపోయానే. మంచి హ్యాపీగా ఉండే టైంలో నువ్వు అలాంటి గుర్తు చేసి బాధ పెట్టకే నాకు. అరే బాయ్ రా, నా పిల్లం ఫోన్ చేసింది, మళ్ళీ ఒకసారి మిమ్మల్ని మీట్ అవుతాను కానీ బాయ్ బాయ్. సరే బంగారం వచ్చేస్తున్నానే, పెట్టేసేయ్ కాల్ పెట్టేసేయ్.
సరేనండి, గుర్తు చేయండి రండి. మా ఆయనకే కాదు నాకు కూడా అసలు ఆ క్షణాన్ని గుర్తు చేసుకోవాలనిపించదు. చాలా టెన్షన్ అవుతుంది ఆ క్షణం గుర్తొస్తే. మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాలన్నా జనుకు పుడుతుంది నాకు. డాడీ ఎలా ఉన్నారో ఏమో, డాడీతో ఈ విషయం పంచుకున్నాము అంటే ఇంకా ఫోన్ ఉండదు, ఏమి ఉండదు, మళ్ళీ వెళ్ళలేను. ఏం చేయాలో ఏమో అర్థం కాకుండా ఉంది ఫ్రెండ్స్. నాన్న ఉన్నన్ని రోజులే ఇంటికి వెళ్ళడం రావడం అవుతుంది. అలాంటిది నాన్న ఆరోగ్యం బాగుండాలని కోరుకుందాం, మరి ఇంకేం చేయలేను. మా ఆయనతో అన్నానంటే మా ఆయన ఆయనని ఇక్కడికి తీసుకొచ్చేద్దాం, మనం ఇంకా ఊరికి వెళ్ళొద్దు అంటారు. మా అత్తయ్యనేమో ఇంక అందరిని తీసుకొచ్చి ఊర్లో ఇంకెవరన్నా ఉంటే మేపండి ఇక్కడనే, ఫ్రీగా వచ్చింది కదా ఇంకేంది తినుకుంటా కూర్చోండి ఇంట్లోనే అంటుంది. అమ్మో ఇల్లు మీద వేసి పిల్లి మీద వేసి తిడుతుంది మా అత్తయ్య. అప్పట్లో లేదు కదా, చాలా డేంజర్గా ఉంది మా అత్తయ్య. అందుకే కొంచెం అణిగి మణిగి ఉండాలి. మా ఆయనతో నేను ఈ విషయం అస్సలు బయట పెట్టను. ఏమండి ఎవరికైనా ఫోన్ చేసి మాట్లాడదామని ఒక రెండు మూడు రోజుల తర్వాత అంటాను. ఏ హ్యాపీనెస్లు అవన్నీ గుర్తు చేయకు, బాధపడకు, నువ్వు బాధపడి నన్ను బాధ పెట్టకు అంటారు. వంటలైతే అన్నీ రెడీ చేశాను, కానీ ఇంకా మా ఆయన రావడం ఒకటే ఆలస్యం ఉంది. ఇంకా గంగ దగ్గరికి పోయి స్వీట్ బాక్స్ ఇచ్చి హ్యాపీగా సంతోషంగా విషయం మొత్తం చెప్పేస్తాను. గంగ అయితే ఫుల్ హ్యాపీ అవుతుంది. ముందు మరి మా అత్తయ్యకి ఇస్తాడేమో స్వీట్, ఇచ్చిన తర్వాతనే మళ్ళీ గంగ దగ్గరికి వెళ్తాము. గంగ నన్ను చూడగానే హగ్ చేసుకుంటుంది. నన్ను ఈ అవతారంలో చూసిందంటే ఫుల్ హ్యాపీ అవుతుంది. ఇంకా నేను తల్లిని కాబోతున్నానని తెలిస్తే ఎగిరి గంతేస్తుంది. కల్మషం లేని మనసండి గంగది, చాలా మంచిది తెలుసా. ఒక్కగానొక ఫ్రెండ్ నాకు ఉన్నదంటే బెస్ట్ ఫ్రెండ్ గంగనే. అమ్మ తర్వాత అమ్మ, అమ్మ లేని లోటు గంగ తీస్తుంది నాకు. అసలు ఎంత ప్రేమ అంటే చిన్నప్పటి నుండి కూడా మేము ఇలాగే ఉండేవాళ్ళం ఫ్రెండ్స్. ఇప్పుడు కూడా ఒకే ఊరి కోడళ్ళం కావడం వల్ల ఇంత హ్యాపీగా ఉన్నాం, ఇంత కలిసి ఉంటున్నాం. మమ్మల్ని చూసి చాలామంది కుళ్ళుకుంటారు ఊళ్ళో, కానీ గంగ మాత్రం ఎవరిని కేర్ చేయదు, నన్ను ఇష్టంగా చూసుకుంటుంది. ఇంకా వాళ్ళ ఆయనను కూడా ఎదిరిస్తుంది నా విషయంలో. ఫోన్ చేద్దామని రెండు మూడు సార్లు అనిపించింది గంగకి, కానీ మన సబ్స్క్రైబర్స్ అందరు ఏమన్నారంటే గంగ దగ్గరికి డైరెక్ట్ మీరిద్దరు వెళ్ళి స్వీట్ ఇచ్చి విషయం చెప్పండి లత అని చాలామంది కామెంట్ చేశారు. అందుకే మీ కోరిక మేరకే నేను రాజా ఇద్దరం వెళ్ళి మరి స్వీట్ ఇచ్చి వస్తాము, విషయం కూడా చెప్తాము. గంగ ఎలా స్పందిస్తుందో కళ్ళారా చూడాలనిపిస్తుంది కదా మీకు కూడా. మరి ఇంకెందుకు ఆలస్యం, ముందుకు పదండి, మరి వెళ్దాం.
లతా.
అదిగో మా ఆయన వచ్చినట్టున్నారు. వస్తున్నానండి, ఒక్క నిమిషం. ఫ్రెండ్స్ కళ్ళారా మీరు చూడాలనుకుంటున్నారు కదా, రెడీగా ఉండండి. ఇక ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాం గంగ దగ్గరికి.
వస్తున్నావా?
వస్తున్నానండి, ఒక్క నిమిషం ఆగండి.
ఇప్పటిదాకా నాకు ఆతురు పెట్టి ఇప్పుడేంటే సీర సగ చేసుకుంటున్నావా, సొమ్ములు ఇంకేసుకుంటున్నావా? రా తొందరగా, నీ ఫ్రెండ్ దగ్గరికే కదా వెళ్తున్నాము.
సొమ్ములు వేసుకున్నాను, చీర సగ పెట్టుకున్నాను, మల్లె పూలు పెట్టుకున్నాను అని అప్పుడే చెప్పాను. ఇంకేం లేదండి, ఆగండి వస్తున్నా, ఒక్క నిమిషం ఆగలేరా? దేనికైనా తొందర ఎక్కువే మీకు.
<laughs> దేనికైనా తొందర లేకపోతే ఇప్పుడు నన్ను తండ్రిని చేసేదానివి కాదు కదనే బంగారం. వావ్, రెండు కళ్ళు సరిపోతలేవు నా బంగారాన్ని చూడ్డానికి. అమ్మో ఎంత చక్కగా రెడీ అయ్యావే నా బంగారు కొండ.
<laughs> మీ దిష్టి నాకు తగిలేలా ఉందండి, ఊరుకోండి ఇంకా ఆపండి చూడడం అలా.
పుత్తడి బొమ్మవే నువ్వు, పుత్తడి బొమ్మవి.
అవునా శ్రీవారు?
అవునే శ్రీమతి గారు, ఇప్పుడు గంగ దగ్గరికి వెళ్ళడం అవసరమా? బెడ్రూమ్కి వెళ్ళడం అవసరమేమోనే లత. నాకు నిన్ను చూడగానే ఇప్పుడు బయటకు వెళ్ళడం అంత అవసరమా అనిపిస్తుంది బంగారు కొండ.
ఛీ, మీకు అస్సలు సిగ్గు లేదండి. ఒక పని మీద వెళ్తూ ఉంటే ఇంకో పని గుర్తొస్తుంది మీకు. యాళ్ళ లేదు పాళ్ళ లేదు. గంగ దగ్గరికి వెళ్ళాలనుకున్నాం మనం, పదండి ముందు శ్రీవారు గంగ దగ్గరికి పదండి, చూసింది చాలా ఇంకా.
పెళ్ళా ముందు సిగ్గుపడ్డోడు ఎప్పుడూ సుఖపడడు. సిగ్గు మొత్తం వదిలేస్తేనే సుఖం ఎక్కువ ఉంటుంది, అది గుర్తుపెట్టుకో.
<laughs> చాలేండి, ఇంకా సామెతలు చెప్పే సమయం కాదు ఇది, పదండి మరి.
ఇంకేంటి నువ్వు కూడా పదండి మరి అంటున్నావు కదా, పద బెడ్రూమ్లోకి.
ఛీ, నేనన్నది బెడ్రూమ్లోకి కాదు, గంగ దగ్గరికి.
ఏమో నా పెళ్ళాంకి కూడా మూడొచ్చిందేమో, ముద్దిస్తుందేమో అనుకుంటున్నాను నేను.
సరే ఇస్తాను కానీ రాత్రికి ఇస్తాను, ఇప్పుడు కాదు. ముందు మీరు గంగ దగ్గరికి పోయే పని చూడండి శ్రీవారు.
అబ్బా ఇంకా ఎనిమిది గంటలు వెయిట్ చేయాలి, తప్పదు మరి, పద. ఏ ఈ స్వీట్ బాక్స్ పట్టుకొని కూసో.
సరేనండి, ఇక్కడ ఇవ్వండి.
మేఘాలలో తేలి పొమ్మన్నది, తుఫానుల రేగి పొమ్మన్నది.
ఏమండి, భూమి మీద తేలితే చాలు, మేఘాలలో అవసరం లేదు.
అబ్బో జోకేనా? ఇప్పుడు నవ్వమంటావా పెళ్ళామా నన్ను? నవ్వు రావట్లేదే నీ జోకి.
మరి ఎందుకండి మేఘాలలో తేలిపొమ్మన్నది అంటున్నావు? నేను ఎప్పుడు తేలిపొమ్మన్నాను? భూమి మీద నేను నడిపేయమన్నాను, మేఘాలలో కాదు. ఒకసారి అయిన దానికి మనం చింతిస్తున్నాం ఇప్పటికి. ఇంకా నువ్వు కొంచెం నెమ్మదిగా ఉండి శ్రీవారు, ఓకేనా?
ఇది మళ్ళా గుర్తు చేస్తుందిరా దేవుడో, నేనేం చేయాలి?
సారీ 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 అండి, సారీ.
ఏయ్ సారీ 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 అంటుందై కుమారి, చారి బ్రహ్మచారి మన్నించోయి సారీ.
శ్రీవారికి జోరు జోరుగా పాటలు వస్తున్నాయండి ఈరోజు.
ఏమండో శ్రీమతి గారు, మళ్ళీ ఎప్పుడు అవకాశం బాగుందో నీతోని ప్రయాణం చేస్తూ ఉంటే.
భలే పాడుతున్నారండి, అన్నింటికి మ్యాచ్ అయ్యేటట్టుగా అన్ని సాంగ్స్ అన్ని వెతుక్కొని వెతుక్కొని పాడుతున్నారా? సూపర్ అండి మీరు, టైమే తెలియదు ప్రయాణంలో.
ఇప్పుడు గంగా ఎక్స్ప్రెషన్స్ చూడాలి, మామూలుగా ఉండదు.
అవునండి, నువ్వు నేను ఎంతగా సంతోషపడుతున్నామో గంగ కూడా అంతకంటే ఎక్కువగా సంతోషపడుతుంది. మన సంతోషమే కోరుకుంటుంది కదా ఎప్పుడు చూసినా.
అందుకే కదనే వెళ్ళి గంగతో ఈ సంతోషాన్ని పంచుకోవాలని ఇంతగా తాపత్రయపడేది. బంగారం నువ్వు మంచి కూర్చోయే, ముందు ఎత్తులు గుత్తులు ఉన్నాయి, జర జాగ్రత్తగా నన్ను పట్టుకో.
మంచిగానే పట్టుకున్నానండి. అవును, అత్తయ్య ఏమన్నదో చెప్పనే లేదేంటండి? స్వీట్ ఇచ్చారా అత్తయ్యకి?
ఆ, చాలా చాలా సంతోషపడ్డది. పూజ చేస్తుంది ఇంకా బిజీగా ఉందని చెప్పి నేను ఏమనలేదు. నిన్ను కూడా తీసుకొని వెళ్ళి ఆశీర్వాదం తీసుకుందాం అనుకున్నాను. పూజలో ఉంది కదా, వచ్చిన తర్వాత అమ్మను కూడా కలవచ్చులే అని ఇక్కడ లేట్ అవుతుందని చెప్పి ఇక్కడ వచ్చేసాను. మళ్ళీ వాళ్ళిద్దరు భార్య భర్తలు కూరగాయలకు వెళ్తారు కదా తెంపుకురావడానికి పొలానికి.
అవునేమో, గంగ వాళ్ళ పొలానికి వెళ్తుందేమో. పద పద తొందరగా పదండి, స్లోగా వెళ్తున్నారు మీరు.
వెళ్తే వెళ్ళని, పొలం దగ్గరికి వెళ్దాము. మన పొలం తెలియదే ఏమి మనకు, మన పొలం పక్కనే కదా.
ఇంటికి వెళ్తే బాగుంటుందండి, పొలం దగ్గరికి ఎందుకు?
సరే సరే వచ్చేసాం, ఇంకో ఐదు నిమిషాల్లో దిగుదాం ఇక ఆగు.
లత నాకంటే అందంగా ఉందా రాజా? అసలు నన్ను కాదని లతను పెళ్లి చేసుకున్నావు నువ్వు. ఈ ఫోటోను దాచుకొని మరీ చూసుకుంటున్నాను రోజు. ఇలా ఎన్ని రోజులు దాచుకొని ఇలా చూస్తాను రాజా? నువ్వు నా ముందుంటే వేరే ఉండేది. మా ఆయన ఒకవేళ ఈ ఫోటోను కానీ చూశాడంటే వానికి ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ, నా తోలు తీసి ఆరేస్తాడు. రాజా, నీకు విషయం తెలుసా? ఇష్టం లేకపోయినా వాడితో నేను సంసారం చేస్తున్నాను. అస్సలు వాడంటే నాకు ఇష్టమే లేదు. కానీ ఏదో పెళ్లి చేసుకున్నాను కాబట్టి సంసారం చేయాలని చేస్తున్నాను. రాజా నన్ను పెళ్లి చేసుకుని ఉంటే మేమిద్దరం మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా ఉండేవాళ్ళం. ఆ గంగనే అంత చేసింది, లతని రాజాను కలిపింది. గంగ మీద బాగా సాధించాలి నిజానికి చెప్పాలంటే. కానీ నేను అనవసరంగా నా రాజాను గాయాల పాలు చేయించాను, అనవసరంగా యాక్సిడెంట్ చేయించాను. అస్సలు ఇప్పటికీ ఎవరికి తెలీదు. తెలిస్తే మాత్రం నన్ను బ్రతకనిస్తారా?
ఏంటి సిస్టర్ అమ్మ అలా బిగుసుకుపోయి ఫోన్లోనే మూతి పెట్టింది? పేషెంట్లను పట్టించుకుంటుందా లేదా మరి? Hello sister.
చెప్పండి, ఏం కావాలి?
ఆ నువ్వే కావాలి.
అయ్యో, అలా అంటారేంటి సార్?
మరి ఎలా అనాలి?
నేను మీరు డాక్టర్ గురించి వచ్చారా ఇంకేదైనా పని మీద వచ్చారా అని, ఎవరు కావాలి ఏంటి సార్ చెప్పండి అని అడుగుతున్నానండి.
డాక్టర్ గురించే వచ్చాను సిస్టర్, పిలవండి కొంచెం డాక్టర్తో మాట్లాడాలి.
డాక్టర్ గారు లేరండి, అవుట్ ఆఫ్ స్టేషన్. చెప్పండి, ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను చూస్తాను. పెద్ద ప్రాబ్లం అయితే ఇంకా డాక్టర్ వచ్చిన తర్వాతనే చూయించుకోవాలి. ఇప్పటికైతే ఏదైనా ప్రాబ్లం చిన్నదైతే నేను చూస్తాను, చెప్పండి ఏమైంది?
పెద్ద ప్రాబ్లమే కానీ లేడీస్తో చెప్పే ప్రాబ్లమేనండి అది.
చెప్పండి మరి, నేను లేడీస్నే కదా, పర్వాలేదు చెప్పండి.
అది అది ఎలా చెప్పాలి, ఎలా మొదలెట్టాలి అనేది అర్థం కావట్లేదండి.
చెప్తేనే కదా సార్ తెలిసేది.
అవును, కానీ మీతో చెప్పడానికి కొంచెం మొహమాటంగా ఉందండి. లేడీ డాక్టర్ అయితే పర్వాలేదేమో, డాక్టర్కి అయితే అన్ని విషయాలు చెప్పుకోవచ్చు కదా, మీరు సిస్టర్ కదా అని కొంచెం మొహమాటంగా ఉంది.
సిస్టర్ అయినా డాక్టర్ అయినా ఆరోగ్య విషయంలో మాత్రం అబద్ధాలు చెప్పొద్దండి, అన్నీ ఉన్నాయి ఉన్నట్టుగా చెప్పేసేయాలి.
ఓకే ఓకే సిస్టర్, అది ఏంటంటే ఇప్పుడు మా భార్య ఉంది, ఆవిడకి కొంచెం ఇగో ప్రెగ్నెన్సీ వచ్చింది. అయితే ఆ ప్రెగ్నెన్సీ వద్దనుకుంటున్నాం, పోవాలి అనుకుంటున్నాం. మరి దానికి ఏదైనా మందులు ఇస్తారా అని అడగడానికి వచ్చానండి.
ఓ అదేనా అండి, అది చిన్న సమస్య, అదేం పెద్ద సమస్య కాదులేండి. డాక్టర్ గారికి అడిగి నేను ట్రీట్మెంట్ ఇస్తాను, ఆమెను తీసుకుని రండి.
అయ్యో, ఆమెను తీసుకుని రమ్మంటదేంటి? ఆమెను ఎలా తీసుకురాగలను నేను?
ఏమైంది సార్, మీలో మీరే మాట్లాడుకుంటున్నారు, ఎనీ ప్రాబ్లం?
అది మరి ఆమెను తీసుకురాలేనండి, ఆమె కొంచెం వీక్గా ఉంది, హాస్పిటల్కి రాలేని పరిస్థితిలో ఉంది. మీరు ఏమైనా ట్యాబ్లెట్లు ఇస్తే అది తీసుకెళ్ళి మా ఆవిడకి వేస్తానండి, కొంచెం చూడండి మరి.
అలా ఉండదు సార్, అలా ఇంటికి ఇవ్వడానికి కుదరదు. ఎందుకంటే ఇక్కడే ఉండి ఇంజెక్షన్స్ ఉంటాయి, క్లీన్ చేయడం ఉంటుంది, అంతా ఉంటుందండి. ప్రాబ్లం ఇక్కడ చెప్పలేము అన్నీ మీకు, ఎందుకంటే లేడీస్తో చెప్పగలుగుతాము. అయితే మీరు తీసుకొస్తేనే అవుతుందండి, తీసుకురాకుండా అయితే అది సాధ్యం కాని పని.
అయ్యో బాబోయ్, ఇప్పుడు ఆవిడ్ని నేను ఇలా తీసుకురాగలుగుతాను? ఈ సిస్టర్ ఇలా తిరకాసు పెట్టేసిందే, ఏం చేయాలి ఇప్పుడు?
సార్ మీకు చెప్పనవసరం లేదు, మీరు కూడా చదువుకున్న వాళ్ళే కదా. అలా ఇంటికి ఇవ్వడానికి ఉండదండి, ఎందుకంటే హెల్త్ ఇష్యూస్ వస్తాయి. ఇక్కడే ఉండే ట్రీట్మెంట్ ఇవ్వాలి. అది వీక్లీ బట్టి ఉంటుంది, అది ఎన్ని మంత్స్ అయింది అనే దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుందండి. తీసుకుని రండి, పర్వాలేదు, నేను డాక్టర్తో మాట్లాడతాను.
ఓకేనండి, పర్వాలేదు, మరి మళ్ళీ వస్తాను నేను.
లవ్ మ్యాటర్ ఉన్నట్టుంది, ఎవరికో కడుపు చేసినట్టున్నాడు, అది ఇప్పుడు తీసేయాలనే ఆలోచనతో వచ్చి డాక్టర్ని గారిని కలవాలి, డాక్టర్కే చెప్పాలి అని కథలు పడుతున్నాడు. చూస్తే పోలీసు మళ్ళీ ఇలాంటి పనులు చేస్తారు. మందినైతే ఈ పోలీసు వాళ్ళు ఇలా అలా అని బెదిరిస్తుంటారు, కానీ వీళ్ళు చేసేదే మొత్తం చండాలమైన పని. అది చెప్పడానికే సిగ్గుపడుతున్నాడు, ఇంకా మంచి పని చేశానన్నట్టుగా. ఇప్పుడు ఇంకా తీసుకురాడా వీడిని, అక్కడనే ఇక్కడ చూసుకుంటాడు ఇక ట్యాబ్లెట్ ఏదో ఒకటి.
ఆ సిస్టర్ ఏంటి అట్లా అనేసింది? మనిషిని తీసుకురావాలంటే ఎలా తీసుకురాగలను నేను? లత మీద నా పగ సాధించాలి అంటే ఒకటే ఒక మార్గం, ఆ బిడ్డను భూమి మీదకి రానియకుండా ఉంటే చాలు. ఇప్పుడు కాదు, తొమ్మిది నెలల లోపు ఎప్పుడు సాధ్యమైతే అప్పుడు ఇది ఖచ్చితంగా చేస్తాను. నువ్వు నా చెంప మీద కొడతావా? ఎంత ధైర్యమే నీకు! ఎన్ని గుండెలుంటే నన్ను కొడతావే నువ్వు? చిన్నప్పటి నుండి కూడా మా అమ్మ నాన్న కూడా నన్ను కొట్టలేదు ఒక్క దెబ్బ. నువ్వు నన్ను కొడతావా? మర్చిపోతాననుకున్నావా అప్పుడే? ఈ శంకర్ యాదవ్ గాడు ఎక్కడ చచ్చిండు? ఒకసారి ఫోన్ చేద్దాం వీడికి. హలో, ఎక్కడ చచ్చినావురా నువ్వు? ఆ బాస్, అదే పని మీద తిరుగుతున్నా బాస్. మనం పగ సాధించాలి అంటే ఏం చేయాలి అని ఆలోచనతో తిరుగుతున్నాను బాస్. ఎక్కడైనా కనిపిస్తారేమో లతా రాజా, ఆ వాళ్ళని ఇలాగే వెళ్ళి డాష్ ఇద్దామని చూస్తున్నాను బాస్. బైక్తోనే తిరుగుతున్నాను. అరే వేస్ట్గా అనుడే ఉంది కానీ నువ్వు ఒక్క పని కూడా చేసింది లేదురా ఇప్పటి వరకు. బాస్ నన్ను తక్కువ అంచనా వేయకండి బాస్. చూస్తారు కదా మీరు, ఈ రెండు రోజులలో ఓపిక పట్టి చూడండి. లతా రాజా ఇద్దరు భూమి మీదనే ఉండరు చూడండి. మీరు ప్రశాంతంగా ఉండండి బాస్, ఎదురు చూడండి వాళ్ళ సావు గురించి. మీరు ఎలారా ప్రశాంతంగా ఉండేది? రగిలిపోతున్నాను ఇక్కడ కోపంతో. ఆ ఐదు ఏళ్ళు చెంప మీద అలాగే అతుక్కొని ఉన్నాయి. నా గుండెకైన గాయం ఇంకా తగ్గనే లేదు. ప్రశాంతంగా ఎలా ఉండగలనురా బాస్? ఎక్కడున్నా కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి బాస్. మీరు బయటపడిందంటే ఏం జరగకముందే జాగ్రత్తగా ఉంటారు బాస్ వాళ్ళు. నేను ఎవ్వరు లేని ప్రదేశంలోనే కూర్చొని మాట్లాడుతున్నారా? అరే నీ అంత మెంటలో నేను కాదురా నేను. బాస్ ఇదే నోరుతో తిట్టినా ఈ నోరుతోనే నన్ను మెచ్చుకుంటారు చూడండి బాస్. రెండు రోజులు ఓపిక పట్టి ఉండండి బాస్ మీరు. ఏమో రా, నువ్వు కోపంగా ఉన్నాను అంటున్నావు కానీ ఏ ఆనవాళ్ళు కూడా కనిపించట్లేదు. నీ బాడీలో చలనమే లేదు అసలు. ఆ రగిలిపోతున్నాను, చేస్తాను, రెండు రోజులలో చేస్తాను బాస్. మీ మాట మీద మీరుండండి, నా మాట మీద నేనుంటాను, వెయిట్ చేయండి అని ఏమేమో మాటలు నరికినావు, వెళ్ళినావు, అయిపోయి అక్కడికే సమాప్తమైనట్టుంది. ఇంకా ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? ఫోన్లో మాట్లాడడానికే సరిపోతున్నావు, తిరుగుకుంటా తాగుకుంటా కూర్చుంటున్నావురా. అది కాదు బాస్, పని చేయడానికే రెడీగా ఉన్నాను బాస్. వాళ్ళు కనిపించగానే వెంటనే పని అమల్లోకి తీసుకొస్తాను చూడండి బాస్. మీరు వెయిట్ చేయండి బాస్, ప్లీజ్ నన్ను నమ్మండి బాస్. సరేరా సరే, ఈ ఒక్క మాట నువ్వు చెప్తున్నావు కాబట్టి నమ్ముతున్నాను. రేపు ఈ టైం వరకు నువ్వు ఏం వార్త చెప్తావో చెప్పు. సరే పెట్టేస్తున్నాను పో. వాళ్ళు నన్ను కాదని ఎలా ప్రశాంతంగా ఉంటారో నేను చూస్తాను.
ఈడు నర్సక్క కొడుకు శ్రీధర్ గాడు కదా. అదేంటి మరి లత చెంప మీద కొట్టింది, పగ తీర్చుకుంటానని అనుకో ఆ, చె- ఫోన్లో గట్టి గట్టిగా అరుస్తున్నాడు, సంపేయమంటున్నాడు. ఓయమ్మో, వీడు ఇంత దుర్మార్గుడా. ప్రశాంతంగా దొడ్డి కూసుందామని వస్తే వీళ్ళేంటో.
ఏం చేయమంటున్నారు ఫ్రెండ్స్ మరి? కడుపులో గడగడ గుడగుడ అంటుంది. అందుకే ఇక ఎవరి ఇళ్ళకు ఏం చిచ్చు పెడదామన్నా ఏ ముచ్చట్లు దొరుకుతలేవు. అందరు ప్రశాంతంగా ఉన్నారు. ఇక నా కడుపు ప్రశాంతంగా ఉండదు కదా. ఇక గుడగుడ అనుడుకు వచ్చి ఇక ఈడ కూర్చున్న బస్ స్టాండ్ వెనకాల వాడేమో అరుస్తూనే ఉన్నాడు, ఒకటే అరుచుడు. అవును, లతను రాజునేదో చేస్తా అంటున్నాడు, ఎందుకలా? మీకేమైనా తెలుసా? తెలిస్తే కామెంట్స్లో పెట్టండి మరి, నాకు అర్థమవుతుంది. అసలు లత ఏం చేసింది వీనికి సీతగానికి? వాడెందుకు పగబట్టిండు? ఏం అర్థమవుతలేదు. అర్థమైతే నన్ను నాలుగింళ్ళలో పోయి చెప్తానికి వస్తుంది. నాకే అర్థం కాంది, ఎవరింళ్ళలో పోయి ఏం చెప్పాలి ఇప్పుడు? ఏమో ఫ్రెండ్స్, నాకు అర్థం కాలేదు.
వేసేసాడు. బా.